పసుపులేటి సురేష్ గారు ఉన్నారు. సురేష్ గారు, ఎలా చూడాలి అంటే వాకౌట్ చేసినటువంటి పరిస్థితి వైసీపీ సభ్యులు, దానికి మీ సమాధానం ఏంటి? అసెంబ్లీ గవర్నర్ ప్రసంగం జరుగుతూ ఉండగానే వెళ్ళిపోయినటువంటి పరిస్థితి, ఏం చెప్తారు?
నమస్తే సార్, మీకు మరియు ప్యానెల్లో ఉన్నటువంటి విశ్లేషకులకు, తోటి రాజకీయ పార్టీ నాయకులకు మరియు ప్రేక్షకులకి నా నమస్కారాలు. ముందుగా ఈరోజు జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలను ఒకసారి మనం కానీ గమనించినట్లయితే, అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఏ రకంగా రాష్ట్ర ప్రజలని మభ్యపెడుతూ మోసం చేస్తుందన్నది స్పష్టంగా ఈరోజు దాదాపు 20 నెలల పాలనలో పూర్తిగా అర్థమైనటువంటి పరిస్థితి. అయితే చంద్రబాబు నాయుడు గారు మాత్రం లేనిపోని కల్పిత కథనాలను ప్రజల మీద రుద్దుతూ తప్పుడు కథనాలతో ప్రజల్ని మోసం చేస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో కనిపిస్తుంది. ఆఖరికి తమకు అనుకూలమైనటువంటి పత్రికల్లోనూ ఛానళ్లలోనూ పదే పదే అవాస్తవాలను చెబుతున్నటువంటి కూటమి ప్రభుత్వం ఈరోజు ఏకంగా అసెంబ్లీలో గవర్నర్ గారి చేత కూడా పూర్తిగా అవాస్తవాలని చెప్పినటువంటి పరిస్థితి. స్పష్టంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏ రకంగా ఉంది, అదేవిధంగా సంక్షేమము, అభివృద్ధి లాంటి కార్యక్రమాలు ఏ రకంగా జరుగుతున్నాయి. సంక్షేమం విషయానికి వస్తే పూర్తిగా ఏదైతే ఎలక్షన్ల సమయంలో చెప్పారో సూపర్ 6 అనేటువంటి హామీలలో ఇప్పటి వరకు ఆడబిడ్డ నిధి అనేటువంటిది నెల నెల ప్రతి మహిళకి 1500 రూపాయలు ఇస్తామన్నారు. అదేవిధంగా నిరుద్యోగ భృతి అన్నారు. ఈ రకమైనటువంటి ప్రధాన హామీలు ఇప్పటి వరకు 20 నెలలు గడుస్తున్నా కూడా కూటమి ప్రభుత్వం అమలు చేయకపోగా గవర్నర్ గారి చేత చాలా సంక్షేమం అన్నది రాష్ట్రంలో అద్భుతంగా జరుగుతుంది అని చెప్పిస్తున్నారు. మరి 20 నెలలుగా ప్రతి ఒక్క ఆడబిడ్డకి ఇస్తానన్నటువంటి 1500 రూపాయలు ఏమైంది? అదేవిధంగా నిరుద్యోగులకు ఇస్తామన్నటువంటి ప్రతి నెల 3000 రూపాయల నిరుద్యోగ భృతి ఏమైందన్నటువంటి ప్రశ్నకి ఇంతవరకు కూడా 20 నెలలుగా చంద్రబాబు నాయుడు గారు సమాధానం చెప్పడం లేదు. ప్రతి పథకము కూడా మీరు చూస్తే దీపం పథకం కింద ప్రతి ఏడాది 3 సిలిండర్లను ఉచితంగా ఇస్తామన్నారు. మొదటి ఏడాది 3 సిలిండర్లు వచ్చినటువంటి పరిస్థితి లేదు, రెండవ ఏడాది 3 సిలిండర్లు వచ్చినటువంటి పరిస్థితి లేదు. మరి హామీ ఏ రకంగా అమలవుతోంది? బడ్జెట్ లో చూస్తే కేటాయించినటువంటి నిధులను చూస్తే ఏ మేరకు సరిపడా నిధులను కేటాయించారో కూడా స్పష్టంగా తెలియదు. ఈ రకంగా గవర్నర్ గారి దగ్గర పూర్తిగా అవాస్తవాలను చెప్పిస్తూ ప్రజలను మోసం చేయాలని పదే పదే చూస్తోంది. అయితే కాగ్ లాంటి స్వతంత్ర సంస్థలు ఇచ్చేటువంటి నివేదికలు కానీ చూసినట్లయితే రాష్ట్రం ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు నెంబర్ 1 గా దేంట్లో ఉందంటే అప్పుల్లో నెంబర్ 1 గా ఉంది, అరాచకాల్లో నెంబర్ 1 గా ఉంది.
సురేష్
ఆర్థిక లోటు, రెవెన్యూ లోటు లాంటి నెంబర్ 1 గా ఉంది.
సురేష్ గారు,
అంతేగాని చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు రాష్ట్రం ఎక్కడ
రైట్ సురేష్ గారు, ఒకటే ప్రశ్న. అంటే ఇప్పుడు మీరు ఏవైతే చెప్తున్నారో అంశాలన్నీ కూడా కూటమి ప్రభుత్వం అసత్యాలు ప్రచారం చేస్తోంది, లేదంటే అబద్ధాలు చెప్తోంది ప్రజలకని, ఇదే బిజినెస్ అవర్ స్టార్ట్ అయిన తర్వాత ఈ అంశాల మీద ఫైట్ చేయొచ్చు. ఎందుకంటే మనం చూస్తున్నాం లడ్డూ కల్తీ వ్యవహారం అంటూ కూడా బయట దాదాపు దాని మీద కొనసాగుతూనే ఉంది చర్చలు, విమర్శలు, ఆరోపణలు, ఇవన్నీ కూడా మీరు ఫైట్ చేయొచ్చు కదా గట్టిగా. అంటే ప్రజలు నమ్మి గెలిపించి పంపించారు, సో ఖచ్చితంగా అక్కడ మీరు మాట్లాడితే ఒకవేళ వాళ్ళు టైం ఇవ్వకపోతే దాని మీద ఫైట్ చేయొచ్చు, ఎందుకంటే ప్రజలంతా గమనిస్తున్నారు. ఏమంటారు?
మొదటి నుంచి చూస్తూనే ఉన్నాం ఏ రకంగా ప్రభుత్వ తీరు ప్రతిపక్ష పార్టీ మీద ఉందో ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు. మొదటి నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని రాజకీయంగా దెబ్బతీయాలి, అదేవిధంగా ప్రజల్లో చెడ్డ పేరు తీసుకురావాలనేటువంటి ధోరణితోనే పోతుంది. అయినప్పటికీ కూడా బాధ్యతాయుతమైనటువంటి ప్రతిపక్ష నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి అనేక పోరాటాల ఫలితంగానే ఈరోజు అరాకొరగా సంక్షేమ పథకాలైనా కూడా ఈ కూటమి ప్రభుత్వం అమలు చేస్తుంది అంటే దానికి కారణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి పోరాటాలే. మొదటి ఏడాది తల్లికి వందనం ఎగ్గొట్టారు, రైతు భరోసా, అన్నదాత సుఖీభవ అనేటువంటి పథకాన్ని ఎగ్గొట్టారు, అదేవిధంగా మహిళలందరికీ ఉచిత బస్సు అనేది ఎగ్గొట్టారు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజాక్షేత్రాల్లో చేస్తున్నటువంటి పోరాటాల ఫలితంగానే ఈ ప్రభుత్వం తల వంచి పథకాలను అమలు చేయాల్సినటువంటి పరిస్థితికి ఏర్పడింది.
పాస్పోర్ట్ది.
కాబట్టి మేము ప్రజాక్షేత్రంలో నిత్యం ఏదైతే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ప్రజల పక్షాన పోరాడుతూనే ఉన్నాం. ఇప్పటికీ మేము నిలదీస్తున్నాం, ఎందుకు ఈ ప్రభుత్వం విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఇవ్వట్లేదు, ఎందుకు ప్రైవేటీకరణ పేరుతో విధ్వంసాన్ని సృష్టిస్తోంది, మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేస్తామంటారు, ఆర్టీసీని ప్రైవేటీకరణ చేస్తూ మొన్న చూసాం జీవో తీసుకొచ్చారు, 12 డిపోలను ఖాళీ చేయాలంటూ జీవో విడుదల చేసినటువంటి పరిస్థితి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ టూరిజం శాఖ ఆధ్వర్యంలో ఉన్నటువంటి హరిత రిసార్ట్లను కూడా ప్రైవేటు పరం చేసేటువంటి పరిస్థితి. అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ప్రైవేటు రంగం వైపు మొగ్గు చూపుతున్నారు చంద్రబాబు నాయుడు గారు. మరి రైతులకు అన్నదాత సుఖీభవ 20,000 20,000 పిఎం కిసాన్ తో సంబంధం లేకుండా ఇస్తానని ఇప్పటికి ఇచ్చింది 10,000, 40,000 రావాలి 2 ఏడాదులకు కలిపి 40,000కు గాను 10,000 రూపాయలను మాత్రమే రైతులకు అందించినటువంటి పరిస్థితి. మరి ఏ రకంగా ఈ ప్రభుత్వం విజయవంతంగా పాలన జరుపుతోంది అనుకోవాలి? అప్పులు చూస్తే 3,27,000 కోట్ల రూపాయలను ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం 20 నెలల్లో అప్పు చేసి ఆర్థిక విధ్వంసం చేస్తుంటే మరి చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి సంపద సృష్టి ఇదేనా? ఈ రకంగా 20 నెలల్లో 3,27,000 కోట్లు చేయడం సంపద సృష్టి అవుతుందా? ఇదేనా చంద్రబాబు నాయుడు గారి విజనరీ?
ఈ రకంగా వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడానికి లేనిపోని డ్రామాలు, లడ్డూ కల్తీ అయిపోయింది, అక్కడ కల్తీ అయిపోయింది, ఆ కుంభకోణం జరిగింది, ఈ కుంభకోణం జరిగిపోయింది అంటూ కల్పిత కథనాలను, లేనిపోని స్కాములను బయటకు తీసుకొస్తున్నారే తప్ప చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా చేస్తున్నది డైవర్షన్ పాలిటిక్స్ మాత్రమే. ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయడం లేదు. అభివృద్ధిని చూస్తే మీరు పారిశ్రామిక ప్రగతిని చూస్తే గాన గతంలో జగన్మోహన్ రెడ్డి గారి సంస్కరణ తాలూకు వచ్చినటువంటి కంపెనీలు ఏదైతే గ్రీన్ ఎనర్జీలో కానీ గ్రీన్ హైడ్రోజన్, గ్రీన్ అమోనియా లాంటి ప్రాజెక్టులు, ఫ్యాక్టరీలు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి సంస్కరణలో భాగంగా వచ్చిన వాటినే మళ్ళీ మళ్ళీ మేము తెచ్చామంటూ గొప్పలు చెప్తున్నారు. దానికి ఉదాహరణ ఆదాని గూగుల్ డేటా సెంటర్ కూడా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగినటువంటి ముందడుగు మాత్రమే తప్ప ఈ ప్రభుత్వం సాధించింది ఏమీ లేదు. ఈరోజు ఈ రకంగా చెప్పుకుంటూ పోతే అనేక రకాలైనటువంటి వైఫల్యాలు కూటమి ప్రభుత్వం చేస్తుంటే, కానీ ప్రచారాలు మాత్రం చాలా ఆర్భాటంగా చేస్తూ కేవలం ప్రచారాలకు మాత్రమే పరిమితం అయిపోయింది కూటమి ప్రభుత్వం.
రైట్ సురేష్ గారు. రైట్ సురేష్ గారు మాట్లాడతాం. విజయ్ కిరణ్ గారు ఉన్నారు, టీడీపీ అధికార ప్రతినిధి. విజయ్ కిరణ్ గారు నమస్కారం అండి.